కరోనా థర్డ్ వేవ్ భయాలకు మరో 15 రోజుల్లో బ్రేక్ పడబోతోందా? సినిమాల రిలీజ్లకు వేళాయనే అంటూ బాలీవుడ్ కూడా కదులుతోందా? రాధేశ్యామ్ టీం అయితే ఏకంగా మరో ప్రీ రిలీజ్ ఈవెంట్ కి రెడీ అయిపోతోంది. RRR ఆచార్య సినిమా టీం కూడా ప్రమోషనల్ ఈవెంట్స్ కి సై అంటున్నాయి.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు సరికొత్త ప్రీ రిలీజ్ ఈవెంట్ కి రెడీ అయ్యాడట. థర్డ్ వేవ్ వల్ల వాయిదా పడ్డ రాధేశ్యామ్ని ప్రమోట్ చేసేందుకు మళ్లీ కొత్త ఈవెంట్ కి సై అంటున్నాడట. రాధేశ్యామ్ మూవీ సంక్రాంతికి విడుదలవ్వాలి, కానీ థర్డ్ వేవ్ వల్ల మార్చి 18కి అనుకున్నారు. సీన్లోకి RRR కూడా రావటంతో ఈసారి ఏప్రిల్ 21కి ముహూర్తం చూసుకుంటున్నారట. అందుకే ఉగాది రోజున అంటే ఏప్రిల్ 2న ప్రీ రిలీజ్ ఈవెంట్ ని ప్లాన్ చేస్తున్నారట. రెండో ఈవెంట్ తో ప్రమోషన్లో ఎమోషన్ పెంచబోతున్నారట. RRR team last టైమే ప్రమోషన్ కోసం 20 కోట్లు ఖర్చు చేసింది. ఇప్పుడు అంతకు మించేలా ఖర్చు చేయబోతోంది. ఫిబ్రవరి ఎండింగ్ కి భారీ ఎత్తున ఈవెంట్ ప్లాన్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఫిబ్రవరి ఎండ్ లేదంటే మహాశివరాత్రి రోజున RRR promotion event ని ప్లాన్ చేస్తోందట ఫిలిం టీం. అలా మార్చి 1న RRR pre release event ఉండొచ్చని తెలుస్తోంది. Megastar Chiranjeevi, mega power star Ram Charan కలిసి చేసిన multi starrer movie Acharya April 1కి ఈ సినిమా విడుదల కాబోతోంది. అయితే ఈ మూవీ టీం మాత్రం మార్చి 20న ప్రీ రిలీజ్ ఈవెంట్ ని ప్లాన్ చేసుకుందట. RRR movie వచ్చాకే ఆచార్య రావాలి అన్నది జక్కన్న కండిషన్. కాబట్టి RRR team నిర్ణయం తీసుకున్నాకే అదే అడుగుజాడల్లో ఆచార్య టీం నడవాల్సి వస్తోందట. సెకండ్ వేవ్ తో పోలిస్తే థర్డ్ వేవ్ భయాలు ఎలా ఉన్నా సినిమాలు వాయిదా పడ్డా కానీ మళ్లీ పరిస్థితులు ఫిబ్రవరి ఎండ్కి మారుతాయంటున్నారు. ఆ అంచనాల మధ్య పెద్ద సినిమాలు విడుదలకు సిద్ధమవ్వటమే కాదు, ప్రీ రిలీజ్ ఈవెంట్తో ఊపు పెంచేందుకు రెడీ అవుతున్నాయి కూడా.